అస్మద్గురుభ్యోన్నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నమస్తే. గత చిత్రగంలో మనము బ్రహ్మదేవుడు రావడం, వాల్మీకి ఉపదేశం ఇవ్వడం, అలాగే అంతర్ధానం అయిపోవడం వరకు తెలుసుకున్నాం. దానితో ఆ చిత్రగం ముగుస్తుంది. ఇక మూడవ సర్గలో బ్రహ్మదేవుడు ఇచ్చిన శక్తి ద్వారా వాల్మీకి మహర్షి తన యోగ దృష్టితో రామచరిత్రను క్షుణ్ణంగా తెలుసుకుంటారు. ఇక్కడ తతః పశ్యతి అని అంటారు. సాధారణంగా పశ్యతి అంటే చూడడం, కానీ ఇక్కడ సందర్భం బట్టి దానిని తెలుసుకోవడంగా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పదం పాణావామలకం, అంటే చేతిలో ఉండే ఉసిరికాయ. దీనినే మనం కరతలామలక న్యాయం అని కూడా అంటారు. ఇక్కడ వాల్మీకి మహర్షి తన యొక్క యోగ దృష్టితో నారదుడు చెప్పగా మిగిలిపోయిన విశేషాంశాల గురించి తెలుసుకుంటాడనమాట. ఈ సర్గలో కూడా రామాయణం క్లుప్తంగానే ఉంటుంది. కానీ సంక్షిప్త రామాయణంలో అంటే ప్రథమ సర్గలో ఉండే వాటికన్నా ఇంకొన్ని అంటే ఎక్కువ డీటెయిల్స్ ఉంటాయి. ఇవి వరుసగా 3వ శ్లోకం నుంచి 38 శ్లోకం వరకు ఉంటుంది. ఇక ప్రామాణికత గురించి మాట్లాడుకుందాం. ఎక్కడైతే సర్క్యులర్ ఆర్గ్యుమెంట్ ఉంటుందో అక్కడ మనకి నిజాలు దొరికే అవకాశం చాలా తక్కువ. మీరు ఈ సర్క్యులర్ ఆర్గ్యుమెంట్ గురించి తెలుసుకోవాలంటే పైన కనిపిస్తున్న లింకును నొక్కండి. ఇప్పుడు వాల్మీకి మహర్షి చెప్పిన రామాయణంలో వాల్మీకి మహర్షి గురించి గొప్పగా అలాగే రామాయణం గురించి గొప్పగా ఉంటే అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే దానిని సర్క్యులర్ ఆర్గ్యుమెంట్ కింద పరిగణించవచ్చు. కానీ ఎప్పుడైతే ఈ రామాయణ గ్రంథాన్ని మిగతా మహర్షులు కానీ మిగతా గ్రంథాలు పొగుడుతాయో అప్పుడు వాటి యొక్క విశేషాంశాల గురించి కానీ ప్రామాణికత గురించి కానీ తెలుస్తుంది. ఎలాగైతే మనము మొబైల్ ఫోన్స్, ఇంటర్నెట్, ల్యాప్టాప్ లాంటివి వాటి డీటెయిల్ స్ట్రక్చర్ తెలియకపోయినా వాడుతున్న మన పనులు ఎలాగైతే జరిగిపోతున్నాయో అలాగే యోగ దృష్టి కూడా దాని వెనక ఉండే సైన్స్ కన్నా దానివల్ల వచ్చే ఉపయోగం ఎక్కువ కాబట్టి దాని గురించి ఎక్కువగా ప్రస్తావించట్లేదు. ఆ విధంగా అయినా సరే వాల్మీకి మహర్షి యోగ దృష్టిని ఉపయోగించి రామాయణాన్ని రాశాడని అనుకోవచ్చు. వరుసగా చాలా చిత్రాల నుంచి నేను టైం లైన్ అని అంటున్నాను. దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకోవాలన్నా మీకు చాలా రీసెంట్గా జరిగిన ఒక విషయం గురించి చెప్తాను. ఒక ప్రముఖ హిస్టోరియన్ను ఈ విధంగా అన్నారు, రాముడు తన యొక్క శాంతితత్వాన్ని అశోకుడిని చూసి నేర్చుకున్నాడని అన్నారు.
కాస్త కామన్ సెన్స్ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన విషయంలో ఉండే అబ్జర్డిటీ మీకు తెలుస్తుంది. అలాగే ఒక కథలాగా తీసుకున్నా ఈ రామాయణం అనేది ఒక మోరల్ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తుంది. ప్రపంచం అభివృద్ధి చెందుతున్నది, ఇంకా పాత దేవుళ్ళేనా లేదా పాత కథలేనా అని అనే వాళ్ళకి నాది ఒక చిన్న ప్రశ్న. అసలు నైతికత అంటే మొరాలిటీని నిర్ణయించేది ఎవరు? మొరాలిటీ లేకపోతే ఏమవుతుంది? దీని గురించి మీరు తెలుసుకోండి. దీనికి సమాధానం మీ దగ్గర ఉన్నట్టయితే అప్పుడు మీ అంతటి మీకే ఈ కథ ఎంత ముఖ్యమో తెలుస్తుంది. ఎప్పటిదాకా మనిషికి నైతికత విలువలు లాంటివి కావాలో అప్పటిదాకా ఈ రామాయణం లాంటి కథలు ఖచ్చితంగా ప్రచారంలో ఉండాలి. లేకపోతే నైతికత అసలే లేని జంతువులకి మనకి పెద్ద తేడా ఉండదు. ఇక్కడ ఇదే సర్గలో మనకి ఉత్తరకాండ యొక్క ప్రామాణికత కూడా ఉంటుంది. గత చిత్రకాలలో చెప్పినట్టు బద్ధకం వల్ల, తెలుసుకోవాలని కుతూహలం లేకపోవడం వల్ల ఉత్తరకాండ అనేది రామాయణంలో భాగమే కాదని చెప్తూ ఉంటారు. కానీ ఈ సర్గ ద్వారా మనకి ఉత్తరకాండ యొక్క ప్రామాణికత స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఏదైనా ఒక వ్యక్తి జీవిత చరిత్రని పూర్తిగా రాయాలి అంటే అతని జననం నుంచి అతని మరణం దాకా రాయాలి. అలా కాకుండా ఏవో కొన్ని ప్రాథమిక అంశాలు మాత్రమే తీసుకుంటే అది పూర్తి జీవిత చరిత్ర అవ్వదు. అలాగే మనకి మొదటి కాండ అంటే బాలకాండ నుంచి యుద్ధకాండ దాకా రాముడి జననం నుంచి రాముని పట్టాభిషేకం వరకే ఉంటుంది. కానీ రాముని తిరోగమనం గురించి అందులో ఉండదు. కాబట్టి ఈ 6 కాండలని పూర్తి రామాయణం అని మనం చెప్పలేము. ఉత్తరకాండతో కలిస్తేనే ఇది మొత్తం సంపూర్ణ రామాయణం అవుతుంది. ఎలాగా అని మీరు అడగచ్చు. సాధారణంగా ఉత్తరకాండ అంటే చాలా మంది ప్రజలకి 4-5 సినిమాలు తప్ప దానికి సంబంధించిన పూర్తి విశ్లేషణ కానీ అవగాహన కానీ లేదు. కానీ ఎంత సినిమా అయినా సరే ఖచ్చితంగా 3 విషయాలు ప్రామాణికంగా చెప్తారు. మొదటిది వైదేహ్యాశ్చ విసర్జనం, అంటే సీతాదేవిని వదిలిపెట్టడం. కుశలవ జననం అంటే రాముని యొక్క సంతానం. ఇక మూడవది అనాగతం చ యత్కించిత్ రామస్య వసుధాతలం, అంటే రాముడు తన శరీరాన్ని వదలడం. ఈ మూడు ప్రధానంగా కలిగినదే ఉత్తరకాండ. వీటి గురించి ఇప్పటిదాకా ఉండే 6 కాండలలో లేదు, కేవలం ఉత్తరకాండలోనే ఉంది. కాబట్టి ఉత్తరకాండను కూడా రామాయణంలో భాగం కిందే పరిగణించాలి. ఇక ఇంకొక ఆధారం చూద్దాం. ఇప్పుడు మనం చూపించిన ఒకే ఒక్క శ్లోకాన్ని ప్రక్షిప్తం అని అనుకున్నా ఇంకొక ప్రమాణం మనకి 4వ సర్గలో తెలుస్తుంది. 4వ సర్గ ప్రారంభంలోనే వాల్మీకి మహర్షి రామాయణ రచన పూర్తయినట్టు మనకు తెలుస్తుంది. నేను మొదటి చిత్రకంలో చెప్పినట్టు రామాయణంలో 500 సర్గలున్నాయని, 24,000 శ్లోకాలు ఉన్నాయని నాకు ఆధారం ఏమిటని మీకు అనుమానం రావచ్చు. దానికి సమాధానం ఈ సర్గ మొదట్లోనే ఉంటుంది. ఇక్కడ స్పెసిఫిక్గా ఉత్తరకాండాన్ని కూడా మెన్షన్ చేస్తారు. కాబట్టి ఇది రెండవ ప్రమాణం. జ్ఞానం అనేది ఒకరి దగ్గరే ఉంటే నాశనం అయిపోతుంది. కాబట్టి మన ఋషులు వారి శిష్యుల ద్వారా ప్రపంచానికి అందజేశారు. ఇక్కడ కూడా వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఎవరి ద్వారా ప్రపంచానికి అందించాలని వెతుకుతూ ఉంటే అప్పుడు మనకి కుశలవులు కనిపిస్తారు. ముందుగా చెప్పుకున్నట్టు ఈ రామాయణానికి ఛందస్సు, జాతి, అలాగే అనేక రకాల సంగీత సంబంధిత గుణాలు ఉండడం వల్ల అన్నిటి యందు నిష్ణాతులైన వారిని మాత్రమే గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ కుశలవులకి వాల్మీకి మహర్షి రామాయణం మొత్తం నేర్పిస్తారు. మనం ముందుగా ఎన్నిసార్లు రామాయణం అంటే రాముని చరిత్ర అని అనుకున్నా దానితో పాటు సీతాయాస్ చరితం మహత్ అని, అలాగే పౌలస్త్య వధ అని కూడా ఉంటుంది. అంటే సీతాదేవి యొక్క చరిత్ర, దాంతో పాటు రావణ వధ, ఈ మూడు కలిస్తేనే రామాయణంగా మనం తెలుసుకోవచ్చు. ఇప్పటిదాకా వచ్చిన శ్లోకాలలో మనకి ఇది రామచరిత్ర అని తెలుసు, కానీ కావ్యమా పురాణమా అని మనకు తెలీదు. ఇది కావ్యమని ఇందులోనే తెలుస్తుంది. ఈ 9వ శ్లోకంలో మనకి ఇందులో కనిపించే రసాలు ఉంటాయి. ఇక్కడ రసం అంటే ఆనందకారకం. కొంతమందికి అందాన్ని చూస్తే ఆనందం కలగచ్చు, కొందరికి హాస్యాన్ని చూడడం వల్ల ఆనందం కలగచ్చు. కాబట్టి కావ్యం అనేది నవరసాలనే పోషిస్తుంది. జై శ్రీరామ్.